టాప్ ఫైవ్ జిల్లాల అధ్యక్ష. శ్రీ సత్యసాయిలో అధ్యక్ష లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల పదిహేను అధ్యక్ష, అన్నమయ్యలో ఎనభై తొమ్మిది వేల ఆరు వందల పదమూడు అధ్యక్ష, తిరుపతిలో ముప్పై మూడు వేల నూట నలభై ఎనిమిది అధ్యక్ష, అనంతపురంలో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు అధ్యక్ష, ప్రకాశంలో పంతొమ్మిది వేల ఇరవై ఎనిమిది. పెద్దలు అడిగారు సార్ విశాఖపట్నం గురించి. విశాఖపట్నంలో అధ్యక్ష పన్నెండు వందల అరవై ఏడు ఎకరాలు ఫ్రీ హోల్డ్ అయింది అధ్యక్ష, రిజిస్టర్ అయినది నూట ముప్పై ఎనిమిది ఎకరాలు అధ్యక్ష. అయితే అధ్యక్ష ఈ ఫ్రీ హోల్డ్ అయినటువంటి భూముల్లో అధ్యక్ష ఇరవై ఐదు వేల రెండు వందల పద్నాలుగు ఎకరాలు మాత్రమే రిజిస్టర్ అయినాయి. గౌరవ సభ్యులు అడిగారు డెబ్బై వేలు అనేది కాదు అధ్యక్ష, ఇరవై ఐదు వేల రెండు వందల పద్నాలుగు ఎకరాలు మాత్రం రిజిస్టర్ అయింది అధ్యక్ష. వీటిల్లో అధ్యక్ష ఎనిమిది వేల నాలుగు వందల యాభై రెండు ఎకరాలు ఈ నిబంధనలకు విరుద్ధంగా జరిగినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుకనే అధ్యక్ష మొత్తం కూడా విత్ హోల్డ్ చేసి G O R T number four sixty four ద్వారా మొన్న ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదులో అధ్యక్ష ఒక మంత్రి వర్గ ఉపసంఘం వేశారు అధ్యక్ష. ఈ ఉపసంఘం అధ్యక్ష ఎక్కడెక్కడైతే చట్టానికి విరుద్ధంగా మార్పులు చేశారో వాటిపై అధ్యయనం చేసే అధ్యక్ష తగిన చర్యలు తప్పకుండా తీసుకునే విధంగా ముందుకెళ్తాను అధ్యక్ష. ఏదైతే ఎంఏయుడి వాళ్ళతో కూడా మాట్లాడుకుని నాలా గురించి కూడా అంటే ప్రజలకు ఏదన్నా మెరుగైన సేవ ఇవ్వాలి, ఎప్పుడు కూడా ప్రజలు హర్షించే విధంగా ఉండాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడు ఆలోచిస్తారు కాబట్టి అధ్యక్ష ఎన్నో అధ్యయనం చేస్తాను అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించి అధ్యక్ష ఈ విధానాన్ని ఖరారు చేయడం కోసం కూడా ఈ బలహీన వర్గాల ప్రయోజనాలు పరిరక్షించే విధంగా ఏదైతే చేయగలమో ఆ దాని మీద కూడా అధ్యయనం చేయడం కోసం ఈ యొక్క జిఓఎం అధ్యక్ష, అది నా అధ్యయనంలో అధ్యక్ష గౌరవ ఎండోమెంట్స్ మంత్రి గారు, మన ఫైనాన్స్ మంత్రి గారు, నారాయణ గారు మున్సిపల్ మంత్రి గారు, అలాగే ఇండస్ట్రీస్ మంత్రి గారితో కలిపి వక్ఫ్ బోర్డు మన మైనార్టీ వెల్ఫేర్ గారితో కలిపి ఈ ఉపసంఘం వేసిన అధ్యక్ష. తప్పకుండా ఫ్రీ హోల్డ్ సమస్య అలాగే ట్వంటీ టూ ఏ సమస్య ఉందో అన్ని కూడా పరిష్కరిస్తాం అధ్యక్ష.